Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట రంగనాథ స్వామి ఆలయం నందు వైకుంఠ ఏకాదశి సందర్భంగా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం సభ్యులచే భక్తులకు లడ్డు, పులిహోర ప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాల నుండి ముక్కోటి ఏకాదశి నాడు యాభై ఐదు వేల డ్రై ఫ్రూట్స్ లడ్డు, పదిహేను వందల కేజీల పులిహోర ప్రసాద వితరణ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు దర్శనం చేసుకుని భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని ఆనందం తెలియజేశారు.
రంగనాథ స్వామి గుడిలో రంగనాథ స్వామిది ముక్కోటి ఏకాదశి సందర్భంగా అత్యంత వైభవంగా జరిగింది.
ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేదు, చక్కగా పోతున్నారు. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది.
వై ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి ద్వారా వైకుంఠ పాలన చేసినారు. దానివల్ల అందరూ దర్శించడం వల్ల అందరికీ పుణ్యం లభిస్తుంది. కావున అందరూ వచ్చి దర్శించుకోవాలి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభ పర్వదిన సందర్భంగా nellore రంగనాయకులపేటలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానమునందు గత ఎనిమిది సంవత్సరములుగా జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో ప్రసాద వితరణ జరిపించినాము. అదేవిధంగా తొమ్మిదో సంవత్సరం కూడా ఈ యొక్క ప్రసాద వితరణ అత్యంత వైభవంగా భక్తులకు చీరాల నుంచి ప్రత్యేకంగా తెప్పించినటువంటి డ్రై ఫ్రూట్ లడ్డు సుమారు ఒక యాభై ఐదు వేల పైన లడ్లను భక్తులకు పంపిణీ చేశాం. అదేవిధంగా పదిహేను వందల కిలోల పులిహోర పంపిణీ జరిగింది. భక్తులందరూ కూడా ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి చాలా బాగుందని చెప్పని మా యొక్క భక్త బృందాన్ని అభినందించారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారములు అందించినటువంటి nellore నగర శాసనసభ్యులు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కార్యనిర్వహణాధికారికి మరియు చైర్మన్ గారికి, కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. జై శ్రీరామ్.